ఋషికొండలో కట్టినటువంటి
వీడికి ఏం చెప్పాలో తెలియట్లేనట్టుంది. రోజా జగను చెప్పలేనట్టున్నారు. అందుకే ఆలోచించుకుంటున్నాడు.
పర్యాటక కేంద్రంలో కట్టినటువంటి భవనాలని ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి తెలుగుదేశం పార్టీ, ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి ఎల్లో మీడియా
సిగ్గులేని వాళ్ళందరూ వైసీపీ పార్టీలోనే ఉన్నారు.
అది జగన్మోహన్ రెడ్డి గారి నివాసం అని చెప్పి చూపిస్తున్నారు 3 రోజుల నుంచి.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే చంద్రబాబు కాళ్ళ చెప్పులు తుడుస్తానన్నాడు. ఇప్పటికీ తుడవలేదు. జగన్ వెంట్రుక కూడా పీకలేరు అన్నాడు. సిగ్గు లేకుండా మీడియా ముందుకొచ్చి మాట్లాడుతున్నాడు. సిగ్గులేనోడు ఎవడు?
వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నివాసం ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డి గారు 2014 నుంచి 19 దాకా ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు. ఆయన కార్యాలయం లోటస్ పాండ్, ఇల్లు లోటస్ పాండ్. ఆయన లోటస్ పాండ్ హైదరాబాద్ నుంచే ప్రతిపక్ష నాయకుడు కొన్ని 5 సంవత్సరాలు నడిపాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 సంవత్సరాలు ఈ తాడేపల్లిలో ఉన్నటువంటి ఇల్లు క్యాంప్ ఆఫీస్ ఇక్కడి నుంచే నడిపాడు ఆయన కార్యాలయాన్ని కానీ ఇంటిని కానీ.
మీ వైసీపీ పార్టీ గెలిచి ఉంటే ఆ బిల్డింగ్ ఎవరి కోసం కట్టారో తెలిసేది. 175కి 175 వస్తాయి అన్నారు. మా వెంట్రుక కూడా ఎవరు పీకలేరు, జగనన్న వెంట్రుకలు ఎవరు పీకలేరు అన్నారు. అంత నమ్మకంతో మీరు ఉన్నప్పుడు రోజా జగనన్నే ఉంటాడు ఈ బిల్డింగ్లో అని చెప్పింది. మీ మంత్రులు కూడా జగనన్న ఉంటాడని చెప్పారు. ఇప్పుడు ఓడిపోయారు కాబట్టి మాట మారుస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి రక్తంలో లేదు. ప్రభుత్వం కట్టించినటువంటి ఇళ్లలో ఉండటం కానీ, ప్రభుత్వం కట్టించినటువంటి గెస్ట్ హౌస్ లో ఉండేటువంటి కర్మ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టల.
అందుకే మీ జగనన్నకి ముఖ్యమంత్రి అయ్యే కర్మ పట్టలేదు. అందుకే జనం కూడా ముఖ్యమంత్రిని చేసే కర్మ తీసుకోలేదు.
జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ లో సొంత ఇల్లు కట్టుకున్నాక అక్కడ షిఫ్ట్ అవుతాడు. అంతేగాని టూరిజం ప్లేస్ లో కట్టినటువంటి ఆ హౌస్ లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాడని చెప్పి ఎవరు చెప్పాడు వెదవలకి?
మీ ఎమ్మెల్యే ఎదవలే చెప్పారు. పెద్ద ఎదవ రోజా.
అది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టించుకున్నటువంటి ఇల్లు అని చెప్పి రకరకాలైనటువంటి కథనాలు రాస్తున్నారు. అది ఒక అంతర్జాతీయ రాజధానిగా తీర్చిదిద్దాలన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. దాన్ని రాజధాని చేయాలన్నది ఆ రోజు నిర్ణయించుకున్నాం కాబట్టి అక్కడ ఇంటర్నేషనల్.